Welcome to Rajaneethi. మీకు కేశినేని నాని గుర్తున్నాయండి? నిలువెత్తు అహంకారానికి నిదర్శనం ఆయన. నోటి దురుసుకి, తల బిరుసుకి ఇట్లా చెప్పాలంటే ఆయన గురించి చాలా ఉపమానాలు ఉన్నాయి. సొంత పార్టీలో సహచర నాయకుల్ని, అధినేతల్ని విమర్శించడంలో ఆయనకు ఆయనే సాటి. అవసరం ఉన్నా లేకపోయినా విమర్శలు రువ్వుతూ ఉంటారు. ఈ ఎన్నికలకి కొద్ది రోజుల ముందు తెలుగుదేశం పార్టీ ఆయన పక్కన పెట్టింది. మీకు టికెట్ ఇవ్వమని ఇండైరెక్ట్గా చెప్పేశారు. ఇలా చెప్పడానికి కూడా చాలా కారణాలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు చాలా కాలం ఈ నానిని భరించారు. ఈయన 2014 ఎన్నికలకు ముందు ప్రజారాజ్యం పార్టీ నుంచి వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరారు. వెంటనే విజయవాడ ఎంపీ టికెట్ ఆశించారు. అయితే ఈయన నైజం గురించి తెలిసిన చాలామంది ఈయనకు టికెట్ ఇవ్వద్దని చంద్రబాబు నాయుడు గారికి చెప్పారు. అయినా కూడా చంద్రబాబు నాయుడు గారు ఈయనకే టికెట్ ఇచ్చారు. అప్పట్లో తెలుగుదేశం పార్టీలో కీలకంగా వ్యవహరిస్తున్న సుజనా చౌదరి గారి రికమెండేషన్ వల్లే ఈయనకి ఎంపీ టికెట్ లభించింది. గెలిచిన తర్వాత కొంతకాలం ఈయన బాగానే ఉన్నాడండి. ఆ తర్వాత క్రమక్రమంగా ఆయన నైజం బయట పెట్టుకుంటూ వచ్చాడు. 2019 ఎన్నికల్లో తెలుగుదేశం ఓడిపోయింది. కేవలం ముగ్గురు ఎంపీలే గెలిచారు. ఆ ముగ్గురులో ఈయన ఒకడు. అప్పట్లో పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా గుంటూరు ఎంపీగా ఉన్న గల్లా జయదేవ్ని నియమించారు. అది ఈయనకు నచ్చల. దాని గురించి ఇండైరెక్ట్గా మాట్లాడటం మొదలుపెట్టారు. వాస్తవానికి గల్లా జయదేవ్కు హిందీ, ఇంగ్లీష్ భాషల్లో నిష్ణాతుడు. మంచి ప్రసంగాలు చేశారు. మంచిగా ప్రశ్నలు అడిగేవారు. లోక్సభలో ఉన్నప్పుడు సమస్యలను రైజ్ చేస్తూ ఉండేవాడు. ఈయనకి భాష పరంగా అంత పట్టేం లేదు ఆయనకి. ఆయన తెలుగు తప్పితే మిగతా ఇంగ్లీష్, హిందీ భాషల మీద అంత పట్టు లేదు. సో అందుకే అయి ఉండొచ్చు, లేదా మరేదైనా కారణం అయి ఉండొచ్చు. కానీ గల్లా జయదేవ్ని నియమించారు. అప్పటి నుంచి ఈయన క్రమంగా అధిష్టానం మీద కోపం పెంచుకుంటూ పోయాడు. అదును దొరికినప్పుడల్లా అధినాయకత్వం మీద విమర్శలు రువ్వుతూ వచ్చాడు. విజయవాడ కార్పొరేషన్ ఎన్నికలు వచ్చినాయి. ఈ విజయవాడ కార్పొరేషన్ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారికి చెప్పకుండా తన కుమార్తె శ్వేతను మేయర్ పదవికి ఏకపక్షంగా అభ్యర్థిగా ప్రకటించారు. అదేంటంటే బెజవాడకు నేనే అధిష్టానాన్నని చాలా పొగరగా చెప్పాడు. పలు సందర్భాల్లో చంద్రబాబుని, లోకేష్ని బహిరంగంగా తిట్టాడు. అవసరం లేకపోయినా చంద్రబాబు ప్రస్తావన తెచ్చి మరీ తిట్టేవాడు. ఈయన వస్తున్నా అంటే భయపడిపోయేవాళ్ళు మిగతా నాయకులు. ఈడొచ్చి చంద్రబాబుని తిడతాడు, ఆయనకు తెలిస్తే ఏమనుకుంటారు అని చెప్పి దూరం దూరం జరిగేవాళ్ళు. రాజధాని అమరావతిని ద్వేషించేవాడు. అమరావతి వల్ల విజయవాడ దెబ్బతింటుందని వితండవాదం చేసేవాడు. మరి అమరావతికి విజయవాడకి ఎంత దూరం ఉంది? మధ్యలో కృష్ణా అదే ఉంది. అమరావతిలో పెడితే ఒకటి, విజయవాడలో పెడితే ఒకట.
ఈ పరిస్థితుల్లోనే సోదరుడు శివనాథ్ రాజకీయాల్లో యాక్టివ్ అయ్యారు. ఆయన రంగప్రవేశం చేశారు. ఈ శివనాథ్తో వివాదాలు కూడా ఉన్నాయి, ఆయనకి వ్యక్తిగత వివాదాలు కూడా ఉన్నాయి. ఆయన యాక్టివ్ కావడంతో ఈయన ఇంకాస్త మరింత ఎక్కువగా విమర్శలు మొదలుపెట్టారు చంద్రబాబు నాయుడు గారి మీద ఇండైరెక్ట్గా. ఆ రోజు ఢిల్లీలో చూసాం మనం, చంద్రబాబు గారు ఢిల్లీ వెళ్ళినప్పుడు ఆయనకు బొకే ఇవ్వటానికి జయదేవ్ గారు ఈయనకి బొకే అప్పచెప్తే ఈయన ఒక విసురును తోసేశాడు. చాలా చూశారు, చాలామంది చూశారు, చాలామంది విమర్శించారు. అప్పుడు కొంతమంది ఇతను సమర్థించారు, ఏదో క్యాజువల్గా తోశారు, దానికి అంత బలుపు అంటారా, అదంటారా, ఇదంటారా అని. ఆయన బలుపు అనేది ఏంటనేది అలాంటి వాళ్ళకి కూడా ఇప్పుడు తెలిసిపోయింది అందరికీ ఈ ఎన్నికల సందర్భంగా. సో ఇలాంటి పరిస్థితుల్లో శివనాథ్ రావడంతో, శివనాథ్ యాక్టివ్ అవడంతో, శివనాథ్ అంటే చిన్ని యాక్టివ్ అవడంతో చిన్నగా తెలుగుదేశం పార్టీ దరిద్రాన్ని వదిలించుకుంది. పోయి జగన్ సంఖలో దూరాడు. జగన్ కూడా ఏంటంటే ముఖం వాసి ఉన్నాడు. విజయవాడలో సరైన అభ్యర్థి ఎవరు లేరు, గతంలో పోటీ చేసిన వాళ్ళు ఇద్దరు కూడా వెళ్ళిపోయారు, ఒకసారి చేసి వెళ్ళిపోయారు ఓడిపోయిన వెంటనే. ఎవరు ఎవరు అని చూస్తున్న టైంలో ఈ నాని వెళ్ళి సంఖలో దూరటంతో ఈయనకి మొత్తానికి మరో నోటిదూల నాని దొరికాడు జగన్మోహన్ రెడ్డికి. వెంటనే విజయవాడ ఎంపీ అభ్యర్థిగా ప్రకటించారు. అన్నదమ్ములిద్దరూ బరిలో నిలబడ్డారు. తమ్ముడు శివనాథ్ తన ముందు బచ్చా అని, పిట్టల దొరని, అదని ఇదని ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. బెజవాడ నాది అని వదరబోతు మాటలు మాట్లాడాడు. తనకు ప్రత్యర్థి కానప్పటికీ విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో పోటీ చేసిన సుజనా చౌదరి గారి మీద కూడా వ్యక్తిగత విమర్శలకు దిగాడు. వాస్తవానికి ఆయన ఎప్పుడు ఈయన విమర్శించలా, అసలు తాకి తలుచుకోలేదు కూడా. ఈయనే పదే పదే హైదరాబాద్ నుంచి వచ్చాడు, చార్టెడ్ ఫ్లైట్లో వచ్చాడు, కొండలు ఎక్కుతాడా, గుట్టలు ఎక్కుతాడా, పేదల మనిషిని ఎన్నుకోండి, అతను పెద్దల మనిషి, పెత్తందారి, బ్యాంకు రుణాలు ఎగ్గొట్టాడు, ఇట్లా వ్యక్తిగత విమర్శలన్నీ చేశాడు. ఆయన ఒక్క విమర్శకు కూడా సమాధానం ఇవ్వాల. సమాధానం అంటే ఇతని స్థాయికి దిగజారి నేను సమాధానం ఇవ్వటం ఏంటని ఆయన కూడా చాలా పెద్ద మనిషి తరహాలో వెళ్ళిపోయారు. అయినా కూడా పదే పదే పశ్చిమలో పర్యటనలు పెట్టుకొని పశ్చిమలో విమర్శించాడు. అసలు ఇతను ఎంపీ క్యాండిడేటా పశ్చిమ క్యాండిడేటా అని జనానికి అనుమానం వచ్చేంతగా ఇతను మాట్లాడాడు. చాలా పదునైన తీవ్రమైన విమర్శలు చేశాడు, వ్యక్తిగత విమర్శలు చేశాడు. ఒకప్పటి రాజకీయ గురువు అయినప్పటికీ, తన వల్లే ఇతనికి ఎంపీ టికెట్ వచ్చినప్పటికీ, సుజనా చౌదరి గారు విజయవాడ పర్యటనకు వచ్చినప్పుడల్లా వాహనాలు అరేంజ్ చేసి వంగి వంగి దండాలు పెట్టినప్పటికీ, సొంత బంధువు అయినప్పటికీ తీవ్ర స్థాయిలో పదే పదే విమర్శలు చేసి తన అహంభావ వైఖరిని చాటుకున్నారు. ఆయన కుమార్తె శ్వేత కూడా సుజనా గారి మీద చిన్నంతరం పెద్దంతరం లేకుండా వ్యక్తిగత విమర్శలు చేసింది. నిజం చెప్పాలంటే నాని విమర్శల వల్ల సుజనా గారి మీద సానుకూలత పెరిగింది. పెద్ద మనిషిని పట్టుకొని ఇంతలా మాట్లాడతారేంటి వీళ్ళని ఒక చర్చ జరిగింది. ఇవన్నీ ఆయనకు పాజిటివ్స్ పెంచితే ఈ నానికి నెగిటివ్స్ అయినాయి. ఇష్టం వచ్చినట్టు విర్రవీగిన నానికి ఎన్నికల్లో బెజవాడ ప్రజలు తగిన విధంగా బుద్ధి చెప్పారు. తన తమ్ముడు చిన్ని మీద 2,82,000 ఓట్ల తేడాతో ఓడిపోయాడు.
Vijayawada Lok Sabha చరిత్రలో ఇంత మెజారిటీ గతంలో ఎవరికి రాలేదు. ఇప్పటిదాకా విజయవాడ చరిత్రలో అత్యధిక మెజారిటీ కేఎల్ రావు గారి పేరిట ఉంది. ఆయన 1971లో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు ఆయన మీద ప్రత్యర్థిగా సిపిఐ నుంచి దాసరి నాగభూషణరావు గారు పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో కేఎల్ రావు గారు 1,56,000 ఓట్ల మెజారిటీతో గెలిచారు. ఇప్పటికీ అదే రికార్డు. ఆ రికార్డు ఇప్పుడు బ్రేక్ అయింది. చిన్ని కొట్టేశారు. నాని వదరబోతు మాటలతో ప్రత్యర్థులను దూషిస్తూ ప్రచారం చేస్తే చిన్ని సైలెంట్గా చంపేశాడు. నాని అహంకారాన్ని పాతాళంలో పాతిపెట్టాడు. రాజకీయ భవిష్యత్తు లేకుండా చేశాడు. రాజకీయాల్లో హత్యలుండవు, ఆత్మహత్యలు అని గతంలో చాలామంది నిరూపించారు. ఇప్పుడు తాజాగా ఈ కేశినేని నాని ఆ జాబితాలో చేరాడు.
Like, share and subscribe to Rajaneethi channel.